అయితే telangana లో రైతులకు సంబంధించి ఎట్టకేలకు రాష్ట్రంలో వచ్చే వానాకాలం నుంచి ప్రారంభించనున్న పంటల బీమా పథకాన్ని అమలు చేసేందుకు భారతీయ వ్యవసాయ బీమా సంస్థ ముందుకొచ్చింది. ప్రైవేటు బీమా సంస్థల కంటే లాభదాయకంగా రైతులకు మేలు కలిగేలా ప్రభుత్వానికి జవాబుదారీగా ఈ పథకాన్ని నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయితే ప్రకటించింది. ఇప్పటికే బీమా పథకం అమలుపై కసరత్తు చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఏఐసి ప్రతిపాదనపై నిపుణులతో అధ్యయనం చేయాలని నిర్ణయించింది. telangana లో 2021 నుంచి పంటల బీమా పథకం అమలు కావడం లేదు. వచ్చే వానాకాలం నుంచి అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. బీమా ప్రీమియంను తామే చెల్లించి రైతులకు ఉచితంగా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. అయితే ఆచితూచి ప్రభుత్వం అయితే స్పందిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకానికి 28,000 కోట్ల ప్రీమియం చెల్లిస్తే అందులో కేవలం 7,650 కోట్లు క్లెయిమ్లు మాత్రమే కంపెనీలు చెల్లించాయని చెప్పేసి వివరించారు. అందువల్ల ప్రభుత్వ సంస్థకి ఇచ్చినట్లయితే ఎక్కువ క్లెయిమ్లు చేసే అవకాశం అయితే ఉంటుందని భావిస్తున్నారు. అందువల్ల ముఖ్యంగా చూసుకున్నట్లయితే వానాకాలం సీజన్ నుంచి రైతులకు ఈ పంట నష్ట పరిహారం ఇచ్చేందుకు అనమాట ఇది బీమా పథకం అయితే ప్రారంభం కాబోతుంది telangana లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.